అది పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరము నవంబరు నెల. విపత్తుల చరిత్రలో శ్రీహరికోట తుఫానుగా పిలువబడిన తుఫానది. ఈ తుఫాను దాటికి ఉమ్మడి నెల్లూరు జిల్లా తీర ప్రాంత గ్రామాలు చిగురుటాకుల్లా వణికిపోయాయి. శ్రీహరికోట వద్ద తీరం దాటిన ఈ తుఫాను కారణంగా అప్పటి నెల్లూరు జిల్లాలోని గూడూరు డివిజన్ ప్రాంతంలో ఆరు వందలకు పైగా ప్రజలు మరణించారు. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో భారీ ప్రాణ నష్టానికి కారణమైన తుఫానుల్లో ఈ తుఫాను ఒకటి. తుఫాను సమయంలో ప్రజలు తలదాచుకునే సురక్షితమైన భవనాలు లేకపోవడం వల్లే ఎక్కువ ప్రాణ నష్టం జరిగింది. ఈ తుఫాను తర్వాత ప్రజలు తలదాచుకునే ప్రభుత్వం చేసే ప్రయత్నం గురించి మనం తెలుసుకుందాం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తీర ప్రాంత గ్రామాల్లో అందరికీ సుపరిచితమైన భవనాలు ఇవి. సముద్ర తీరానికి సమీపంలో తీర ప్రాంత గ్రామాల్లో ఉన్న ఈ భవనాలు నిర్మించి నాలుగు దశాబ్దాలు గడిచిపోయింది. బంగాళాఖాతం తీరం వెంబడి ఉండే గ్రామాల ప్రజల జీవితాలలో తుఫానులు ఒక భాగం. ముఖ్యంగా ఈశాన్య ఋతుపవన కాలంలో నవంబర్ మాసంలో బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు వాయుగుండాలుగా, తుఫానులుగా బలపడి తీరానికి సమీపంలోకి వచ్చినప్పుడు బీభత్సాన్ని సృష్టిస్తాయి. తుఫాను సమయంలో ప్రజలు తలదాచుకునేందుకు నాలుగు దశాబ్దాల క్రితం ఉమ్మడి నెల్లూరు జిల్లా తీర ప్రాంత గ్రామాల్లో నిర్మించిన తుఫాను రక్షిత భవనాలు ఇవి. ఏ ప్రకృతి విపత్తు ఈ తుఫాను రక్షిత భవనాలు నిర్మించడానికి కారణమైందో అనే విషయాన్ని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్లో వచ్చిన తుఫాను నెల్లూరు జిల్లాపై తీవ్ర ప్రభావాన్ని చూపింది. ఈ తుఫానును శ్రీహరికోట తుఫానుగా పేర్కొంటారు. ఈ తుఫాను సమయంలో ప్రజలు తలదాచుకునేందుకు తీర ప్రాంత గ్రామాల్లో తగిన సురక్షిత భవనాలు లేక వందలాది మంది ప్రజలు చనిపోయారు. ఆ రోజుల్లో సముద్ర తీరానికి సమీపంగా ఉండే గ్రామాలకు తగిన రోడ్డు వసతి కూడా ఉండేది కాదు. ఆ రోజుల్లో తీర ప్రాంత గ్రామాల్లో చాలా వరకు మట్టితో కట్టిన పూరిళ్ళు మాత్రమే ఉండేవి. తీర ప్రాంతంలోని కొన్ని గ్రామాల్లో మాత్రమే పక్కా భవనాలు ఉండేవి. అప్పట్లో రేడియో ద్వారా తుఫాను హెచ్చరికలు ప్రసారమయ్యేవి. తుఫాను హెచ్చరికలైన ప్రజలు చిన్నపిల్లల్ని, ముసలి వాళ్ళని రక్షించుకునేందుకు పక్కా భవనాలు ఉండే గ్రామాలకు తరలించుకుపోయేవారు. ఎనిమిదవ దశకంలో వచ్చిన ఈ తుఫానుల కారణంగా భారీ ప్రాణనష్టం జరిగేది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్లో వచ్చిన ఈ తుఫాను కారణంగా భారీ ప్రాణనష్టం జరగడంతో ఈ తుఫాను తర్వాత ప్రభుత్వం తీర ప్రాంతంలోని కుగ్రామాల్లో కూడా తుఫాను రక్షిత భవనాలు నిర్మించింది. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్న ఈ తుఫాను రక్షిత భవనం నిర్మించే నాటికి సముద్ర తీరానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామానికి ఆ రోజుల్లో రోడ్డు సౌకర్యం కూడా ఉండేది కాదు.
తుఫాను సమయంలో ప్రజలు తలదాచుకునేందుకు వీలుగా ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి నిర్మాణ సామాగ్రిని తరలించి ఈ తుఫాను రక్షిత భవనాలు నిర్మించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలంలో తీర ప్రాంత గ్రామమైన కాకువారిపాలెంలో నలభై సంవత్సరాల క్రితం నిర్మించిన తుఫాన్ రక్షిత భవనం ఇది. ఆ రోజుల్లో అంటే సుమారు నాలుగు దశాబ్దాల క్రితం ఈ ప్రాంతంలో నవంబర్లో వచ్చే తుఫానులు తట్టుకోవడానికి ప్రజలకు ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన భీకరమైన తుఫాను తర్వాత ఆనాటి నెల్లూరు జిల్లాలో భారీ ప్రాణ నష్టం జరగడంతో ఆ తర్వాత తీర ప్రాంతంలో ప్రతి గ్రామంలో ప్రజలు తలదాచుకోవడానికి ఇటువంటి తుఫాను రక్షిత భవనాలు నిర్మించడం జరిగింది. అప్పట్లో చాలా వరకు గ్రామాల్లో పూరిళ్ళు ఉండేటివి, పక్కా భవనాలు ఉండేటివి కాదు. అందువల్ల తుఫాను సమయంలో తలదాచుకోవడానికి ఇలాంటి తుఫాను రక్షిత భవనాలు చాలా వ్యయప్రయాసలకు వచ్చి ప్రభుత్వం నిర్మించింది. ఆ రోజుల్లో ఈ గ్రామాలకు రహదారి సౌకర్యం కూడా ఉండేది కాదు. అయినప్పటికీ ప్రజల యొక్క ప్రాణాలు రక్షించే ఆలోచనతో ఎంతో వ్యయప్రయాసలు కోర్చి నిర్మాణ సామగ్రిని తరలించి ఇంచుమించుగా తీర ప్రాంతంలో ఉన్న ప్రతి కుగ్రామంలో ఇలాంటి తుఫాను రక్షిత భవనాలు నిర్మించడం జరిగింది. ఇప్పటికీ మీరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉండే తీర ప్రాంత గ్రామాలు పరిశీలిస్తే ఈ ఈ తుఫాను రక్షిత భవనాలు మనం చూడవచ్చు. ఇప్పుడు చాలా వరకు పల్లెల్లో కూడా పక్కా ఇల్లు నిర్మించుకోవడంతో వీటి అవసరం పెద్దగా రావడం లేదు. ఈ విధంగా నాలుగు దశాబ్దాల క్రితం ప్రజల ప్రాణాలు కాపాడేందుకు, తుఫానుల సమయంలో ప్రజలను రక్షించేందుకు, ప్రజలు తలదాచుకునేందుకు నిర్మించబడిన తుఫాను రక్షిత భవనాలు. తుఫాను సమయంలో ప్రజలు తలదాచుకునేందుకు నిర్మించిన ఈ తుఫాను రక్షిత భవనాలను రెండు అంతస్తులుగా నిర్మించారు. ముఖ్యంగా తుఫాను సమయంలో ఉప్పెన వచ్చిన ఎగువ అంతస్తుల్లోకి వెళ్ళి తమ ప్రాణాలు కాపాడుకునేందుకు వీలుగా ఈ భవనాలను ఆ విధంగా నిర్మించడం జరిగింది. ఆ రోజుల్లో ఇప్పుడున్నట్లుగా సమాచార సదుపాయాలు ఉండేవి కాదు. తుఫానులకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునేందుకు ప్రజలు రేడియో వార్తలపై ఆధారపడేవారు. తుఫాను సమయంలో తుఫాను ప్రభావం ఎక్కడ ఉంటుందో, ఏ ప్రదేశంలో తీరాన్ని తాకుతుందో అనే సమాచారాన్ని అందించేందుకు రేడియోలో ప్రత్యేక బులెటిన్ల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం అందించేవారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన ఈ తుఫాను కారణంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా తీర ప్రాంతంలోని అనేక గ్రామాలు బాహ్య ప్రపంచంతో సంబంధాలు కోల్పోయాయి. తుఫాను తీరం దాటిన తర్వాత తుఫాను బాధిత ప్రజలను ఆదుకునేందుకు, వారికి ఆహారము, నిత్యావసరాలు అందించేందుకు భారత వైమానిక దళం ప్రత్యేక హెలికాప్టర్ల ద్వారా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని ప్రజలకు ఆహార పొట్లాలను, ఇతర నిత్యావసరాలను జారవిడిచింది.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ఒక తీర ప్రాంత గ్రామ నివాసిగా నా బాల్యంలో ఇది నాకు ప్రత్యక్ష అనుభవం. ఇప్పటికీ తీర ప్రాంత గ్రామాల్లో ఉన్న వృద్ధులు తాము జీవితకాలంలో ఎదుర్కొన్న తుఫాను పరిస్థితులను, వారి ప్రత్యక్ష అనుభవాలను గుర్తు చేసుకుంటారు.